Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. వీడియోలో వచ్చేసి వెరీ వెరీ ట్రెడిషనల్ రెసిపీ అండి, వంకాయ పచ్చి పులుసు, జీరా ఆలు ఫ్రై అండ్ టమాటా చిక్కుడుకాయ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా రెసిపీస్లోకి వెళ్ళిపోదాం. ఆలు ఫ్రై కోసం ముందుగా బాణాలు పెట్టేసుకున్నామండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. ఒక టీ స్పూన్ నిండా జీలకర్ర వేసుకుంటాం అనమాట. ఇదే కీ ఇంగ్రీడియంట్. అది చక్కగా చిటపటలాడుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు పీసెస్ యాడ్ చేసేసుకుంటామండి. నేను ఇక్కడ ఒక మూడు ఆలు తీసుకున్నాను అనమాట. తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, రుచి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ కారం వేసేసుకుంటాము. వేసుకుని మంచిగా ఫ్రై అవనిస్తామండి. అసలు ఇంకేం చేయక్కర్లేదు, ఎంత ఈజీ అంటే అంత ఈజీ. పైపెచ్చు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఒక్క ఐటెంతో మనం రైస్ మొత్తము తినగలుగుతాం అనమాట. అంత టేస్టీగా కమ్మగా భలే ఉంటుంది ఆ జీరా ఫ్లేవర్తో. ఇంకా నేను ఫ్రెష్ కరివేపాకు యాడ్ చేసేసుకున్నాను. ఈజీగా వేగిపోతుంది కూడా. ఇంకో రెండు మూడు నిమిషాల్లో మనకి ఫ్రై రెడీ అయిపోతుందండి. పైన ఒక క్రంచీ లేయర్ ఫామ్ అయిందంటే చాలు, మనకి ఫ్రై రెడీ అయిపోతుందండి. సర్వ్ చేయడానికి వేడివేడి అన్నంలో ఇది ఫ్రై చేసుకుని తింటే భలే బాగుంటుందండి. ఎంతో రుచిగా ఉండేటువంటి వంకాయ పచ్చిపులుసు కోసం ముందుగా వంకాయలు నేను ఈ విధంగా బర్నర్ మీద కాల్చుకోవడం జరిగిందండి. పుల్కాలు చేసుకునే జాలి దాని మీద కూడా పెట్టుకుని కాల్చుకోవచ్చు. జస్ట్ నూనె అప్లై చేసి చల్లారిన తర్వాత పొట్టు తీసి రెడీగా పెట్టుకున్నాను. తర్వాత ఒక పదిహేను వరకు పచ్చిమిర్చి వేపించుకున్నవి, రుచికి సరిపడా సాల్ట్, టీ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకుని చక్కగా ఈ విధంగా నేను కలంలో నూరుకుంటున్నానండి. కచ్చపచ్చ ఉంటుందన్నమాట కలంలో నూరుకుంటే. అదే మనం గ్రైండర్లో వేసుకుంటే సాఫ్ట్గా అయిపోతుంది కదా. పీల్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలు ఏవైతే ఉన్నాయో దాన్ని వేసేసుకుని మనము మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటాము. చాలా ఫాస్ట్గా నలిగిపోతుంది అనమాట. ఈవెన్ వంకాయలు కూడా రెండు నిమిషాల్లో మగ్గిపోతాయండి మనం బర్నర్ మీద కాల్చుకున్నప్పుడు. ఇంకా అంతా మంచిగా మిక్స్ చేసేసుకున్నాక దీన్ని మనము ఒక బౌల్లోకి తీసేసుకుంటాం అనమాట. ఈ లోపు నేను ఒక చిన్న కమలా సైజ్ చింతపండు నుంచి గుజ్జు తీసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఆ గుజ్జును వేసేసుకున్నా ఫస్ట్. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి మిశ్రమాన్ని వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని పైనుంచి రెండు టేబుల్ స్పూన్లు ఉల్లిపాయలు వేసేసుకుంటామండి. చాలా బాగుంటుంది అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి ఎంత కమ్మగా ఉంటుందంటే పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది. ఇంకా పోపు చేసేసుకుంటాం. దీనికి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేపించుకుని మనం అన్నీ కలుపుకున్నటువంటి మిశ్రమంలో వేసేసుకుని సర్వ్ చేయడమే. ఎంతో రుచిగా ఉండేటువంటి మసాలా టమాటా చిక్కుడుకాయ కర్రీ కోసం బాణాలు పెట్టేసుకున్నామండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని నాలుగైదు పచ్చిమిర్చి స్లిట్ చేసింది వేసుకున్నాము. ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసింది వేసుకున్నాము. రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు వేసేసుకుంటున్నాము. అదేవిధంగా మనము ఒక ముప్పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాలు వేపిస్తామన్నమాట. తర్వాత చిక్కుడుకాయలని మనం శుభ్రం చేసుకుని పెట్టుకున్నాము. ఆ చిక్కుడుకాయలని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాము. నేను ఇక్కడ పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా కారం వేసేసుకుంటామండి. మీరు తినే కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. కాకపోతే ఈ క్వాంటిటీకి ఒక టేబుల్ స్పూన్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసేసుకుని మంచిగా దీంట్లో కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాస్ యాడ్ చేసేసుకుంటాము. నేను ఇక్కడ నాలుగు పెద్ద సైజ్ టమాటాలు తీసుకున్నానండి. అదేవిధంగా ఒక పెద్ద బంచ్ కొత్తిమీర తీసుకున్నాను అనమాట. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని సన్నగా కట్ చేసుకుని అది యాడ్ చేసా. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఒక రెండు టీ స్పూన్లు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్నాము. మిక్స్ చేసుకున్న తర్వాత జస్ట్ అట్లా వేసామా లేదా అన్నట్టుగా వాటర్ పావు గ్లాస్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసుకుని లిడ్ పెట్టేసి ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటామండి. ఇంకా అంతే, మన కర్రీ రెడీ.
ఇంకా లంచ్ టైం అయిపోయిందండి. ఇక్కడ లంచ్ సర్వ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా వీటితో పాటు నేను ఆమ్లెట్ను కూడా వేసుకున్నాను. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you, thank you very much.